ఆయన మామూలుగా కంచి కామాక్షి గుళ్ళ మూక పంచశక్తికి కూడా, ఆయన మూక కవికి కూడా ఆ అమ్మవారు తాంబూలం ఇస్తారు. మాకేంటంటే మంత్రదీక్ష ఉంటుంది. ఈ 9 రోజులు మంత్రదీక్ష చేయాలి, అమ్మవారి మంత్రం ఉంటుంది. అందుకే మేము చెయ్యాలన్నమాట. ఇవి ఈ శ్యామలా నవరాత్రులు మేము చెయ్యాలి. వారాహి అందరూ కాదు, మేము దీక్ష తీసుకున్న వాళ్ళం ఆల్రెడీ తెలుసు, అది తెలుసో తెలియకో తీసేసుకున్నాం. ఇంకా దానికి మనం ఒక చిన్న పటం చెయ్యాలి అంటే ఓ నైవేద్యాలే అలా పెట్టాల్సిన ఎవరి ఏదైనా సరే మన శక్తి కొలది పండో ఫలమో అలాంటి అయినా పెట్టచ్చు అలా అనమాట. ఇంకా గ్రీన్ కలర్ అంటే ఈ ఆ అమ్మవారు శ్యామలాదేవి ఎక్కడుంది అంటారంటే అనాహత చక్రం అంటారు. ఈ అనాహత చక్రం మనం దీంట్లో చదువుకున్నాం కదా సౌందర్యలహరి చెప్పినప్పుడు కూడా కొన్ని కలర్స్ ఉంటాయి అన్నమాట. అన్ని చక్రాస్కి మూలాధార నుంచి అన్ని షట్చక్రాలు కలర్స్తో నిండు ఉంటాయి అన్నమాట. ఈ అనాహత చక్రం మామూలుగా అయితే వైట్ కట్టుకురమ్మనేదాన్ని. అనాహత చక్రం ఏంటంటే గ్రీన్ కలర్లో ఉంటుంది. ఆ గ్రీన్ కలర్లో ఉంటుంది. మనం ఈ గ్రీన్ ఎందుకు కట్టుకురమ్మన్నారంటే మన మనస్సు కూడా అంత స్వచ్ఛంగా హరితవర్ణం అన్నమాట, అంత అలా ఉండాలి అని నాకు ఒక నిమిషం అనిపించింది. అయ్యో వైట్ అంటే బాగుండేదేమో ఇవాళ సరస్వతి కదా అని. కానీ శ్యామలాదేవికి ఇంపార్టెన్స్ ఇచ్చి నేను మన అందరికీ హార్ట్ఫుల్గా హృదయంలో అమ్మవారు కొలువై ఉండాలి, ఆ అమ్మవారు సరస్వతి జ్ఞానం అందరికీ కలగాల్సిందే. ఏది చదవాలన్నా, ఏ స్తోత్రం మొదలు పెట్టాలన్నా, ఏది కావాలన్నా కూడా సరస్వతి కటాక్షం ఉండాల్సిందే. అందుకని చెప్పే ఈ రోజు నేను అందరినీ పెట్టుకొని ప్రత్యేకించి కిళ్ళీ చేశా. ఈవిడికి ఏంటంటే ఉచ్చిష్ట చాండాలి అనే పేరు. ఎందుకు? ఆ మూక కవికి తాంబూలం ఇచ్చింది, నోట్లో ఎంగిలి తీసి ఆయన ఒక్కడే తీసుకున్నాడు, పక్కనే ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు తీసుకోవాలా ఆ తాంబూలాన్ని. ఈయన మూగవాడు, తీసుకొని ఏం కోరాడు? తీసుకున్నాడు, తాంబూలం వేసేసుకున్నాడు టక్కన. ఈవిడెవరో ఇచ్చింది, ఆవిడ ఆయనకెవరో తెలియదు, సాక్షాత్ పరమేశ్వరి స్వరూపిణిలాగా ఉంది, ఇచ్చారు, ఆయన వేసేసుకున్నారు. ఆసుగా కవిత్వం చెప్పిన తర్వాత 500 శ్లోకాలు ఆయన చెప్పేశాడు శతకాల రూపంలో. చెప్పిన తర్వాత ఆవిడ ఏమడుగుతుంది, ఈయన కోరిక కోరమంటుంది, ఏమన్నా వరం ఇస్తాను కోరుకోని, నా గొంతును తీసేయి అంటాడు ఆయన, నాకు ఈ వాక్ వద్దు. అదేంటయ్యా ఇంత అనర్గళంగా చెప్పావు వాక్ ఎందుకనంటే, వాక్ అక్కర్లేదు, జ్ఞానాన్ని ఇచ్చావు, నీ నోటితో ఇంకా ఇతరులని పిలవలేను నేను, ఆ వాక్కుతోటి మిగతా వాళ్ళతో మాట్లాడలేను, మాట్లాడిన దగ్గర నుంచి చాలా వస్తాయి, ఎన్నో భావనలు వస్తాయి, విరుద్ధ భావనలు వస్తాయి, వాళ్ళని పిలవాలి వీళ్ళని పిలవాలి, ఇంత చక్కగా నువ్వే వాక్కునిచ్చావు నువ్వే తీసా.
2-3 నిమిషాలు మాట్లాడుకో తొందరగా.
ఆయన అలాగే తీసేశారు అమ్మవారు. ఆయన మూక కవయ్యారు. అందుకే ఆయన చివరి దాకా కూడా ఇంకా మూక మూక పంచశతి కాకుండా ఇంకా చాలా రచనలు ఉన్నాయి.
10 నిమిషాల్లో వస్తున్నాను.
మనకేంటంటే వాడుకలో ఇవి ఉన్నాయి అన్నమాట. అందరూ అంతే అన్నమాట. ఈ 9 రోజుల్లోనే మార్కండేయ మహర్షి జయంతి కూడా వస్తుంది. ఆయన జయంతి మొన్న జరిగిందనమాట.
అయిపోయిందండి, నిన్న అయిపోయింది, మొన్న మార్కండేయ
మొన్న మొన్న అయిపోయింది. ఆ మార్కండేయ ఆయన కూడా చండీ పారాయణ ఇవన్నీ చేశారనమాట. ఇలా ఇలా మనం పెద్ద పెద్ద మహర్షుల్ని మనం స్మరించుకోవటం వల్ల ఏమవుతుందంటే మనలో ఉన్న నెగటివిటీ తగ్గిపోయి పాజిటివిటీ పెరుగుతుంది.
అక్టోబర్లో వస్తుంది.
ఎప్పుడైనా గురు స్పందన అంటారు దాన్ని. ఆ గురువుల సందర్శన, పెద్ద పెద్ద జీయర్ స్వాముల దగ్గరికి పెద్ద పెద్ద స్వామీజీలు వస్తే ఏంటో వాళ్ళని చూస్తే పాపం పోతుందని కాదు, ముందర ఎలా పోతుంది పాపం అంటే వాళ్ళ దగ్గర ఆ తపశ్శక్తి ఉంటుంది. ఆ చేసిన ధ్యాన శక్తి తపశ్శక్తి వాళ్ళల్లో నిక్షిప్తమై ఉంటాయి కాబట్టే కదా వాళ్ళని మనం గురువులు అన్నాము. అలా వాళ్ళ సందర్శనం వలన వాళ్ళ మాటల వలన మన మనస్సు కూడా ప్రక్షాళనం అయిపోయి కొంచెం బాగుంటుందన్నమాట. మనం కూడా కొంతమంది ఉంటారు కదా, కొంతమంది నెగటివిటీతో ఉంటారు, వాళ్ళు కూడా మారటానికి ఆస్కారం ఉంటుందని ఆ గురుదర్శనం, సాక్షాత్ భగవద్ దర్శనం చేయాలంటే చాలా కష్టం. అందుకని గురు దర్శనం చేస్తే భగవత్ దర్శనంతో సమానం అంటారనమాట.
మెసేజ్ వెళ్ళట్లా.
అలా సరస్వతి అమ్మవారు కూడా మనకు ఒక రకమైన గురువు, అమ్మ, దేవత. అలా అందరికీ కూడా సరస్వతి కటాక్షం సిద్ధించాలని నేను మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళని, రాని వాళ్ళని అందరినీ కూడా నేను మాత్రం అదే కోరుకున్నా అమ్మని. అంతే.
ఏంట్రా
అందుకని ఇందాక నుంచి నేను చెప్పలేదు, అన్నీ అయిపోతే చెప్దామని ప్రశాంతంగా.
చెప్పారు కదా, నేను ఇప్పుడు డాడీకి ఫోన్
ఇది ఎన్నో రోజు అండి?
అందరూ వచ్చి ఇవాళ 5వ రోజు.
చేస్తే రూపా ఫోన్ చేసింది. ఇవాళ పాడ్యం రోజు నుంచి.
అంటే మాఘమాసం బిగింది, మాఘమాసం మొదలైంది.
అమావాస్య అమావాస్య.
ఇప్పుడే పాడ్యమి మొదలవుతుంది.
23? 23? ఇవాళ
రోజుకొక అష్టోత్తరం ఉంటుందండి అమ్మవారు?
ఆహా, అంతా సరస్వతి అమ్మవారు.
ఆహా
ఇప్పుడు ఇందాక నేను చేసుకుంది కూడా అదే శ్యామల అష్టోత్తరం అంటారు.
సరస్వతి ఆ!
సరస్వతి అష్టోత్తరం, సరస్వతి అష్టోత్తరం చేశారు ఇందాక.
సరస్వతి అష్టోత్తరమే ఉంటుంది,
ఆహా!
శ్యామలాదేవి అంటారు.
ఆహా!
కొంచెం డిఫరెంట్ ఉందేమో,
రోజుకొక నైవేద్యం ఉంటుందా?
ఆహా.
అంటే ఈ గ్రీన్ కలర్ తో పెడతారు.
రోజు.
పెట్టుకోలేని వాళ్ళు ఇలా గ్రీన్ కలర్ పళ్ళు ఉంటాయి కదా.
ఆ! ఆ!
నేను ఇవాళ మా వాళ్ళే పాప గ్రీన్ అరటి పండు అవి కూడా ఉంటే తెచ్చేవాళ్ళు, దొరికితే కనుక. ఇంకా అలా అన్ని గ్రీన్ కలర్ అలా పెడతారనమాట. రోజుకొకటి పెట్టేస్తా ఉంటాం గ్రేప్స్ కానీ.
ఇప్పుడు వీటికి రాజశ్యామల అంట.
ఇప్పుడు మామూలుగా మీరు చేసుకుంటే కూడా అలా ఫ్రూట్స్ పెట్టి ఊన్నే అష్టోత్తరం చదువుకొని అలా చదివేసుకోవచ్చు.
ఆహా!
మంత్రదీక్ష లేదు మనకి. అలా ఏం చేస్తారంటే గుప్త నవరాత్రులు కాబట్టి కామ్గా ఈ 9 రోజులు చేసుకోవాలనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే సరస్వతి అమ్మవారి ఫోటో పెట్టి, శ్యామలాదేవి ఫోటో పెట్టాలనే ఏం లేదు, రాజశ్యామల పెడితే మంచిదే.
ఆ! ఆ!
రాజశ్యామలాని పూజించినా కూడా అది చివరి రోజు ఏంటంటే రాజశ్యామల ఇవన్నీ ఉన్నాయన్నమాట.
ఆ! రాజశ్యామల.
ఇంకా లఘుశ్యామల మంత్రాలు కూడా అలాగే ఉంటాయి. అలా ఈ రాజశ్యామలని ఎందుకు కొలుస్తారంటే ఎక్కువగా వారాహి హోమం చేస్తే ఎంత అవి కొన్ని ఫలితాలను ఇస్తే, ఈ మనకి శ్యామల కనుక మంత్రం చేస్తే రాజశ్యామల హోమం ఉంటుంది. రాజశ్యామల హోమం కనుక చేస్తే వాళ్ళు అనుకున్నవన్నీ నెరవేరుతాయని, వాళ్ళు అనుకున్నవన్నీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నెరవేరుతాయి, జ్ఞానసిద్ధి. దీనికి కూడా మేధాసూక్తం అని ఉంటుంది మామూలుగా. అది మామూలుగా కూడా పిల్లలకి ఎవరికైనా ఏం చెప్తారంటే మేధాసూక్తం నేర్పించండి అంటారు. మనం అసలు చదవము మేధాసూక్తం, అది ఈజీగానే ఉంటుంది, యూట్యూబ్లో కొడితే వచ్చేస్తుంది, ఒక్క నిమిషం పడుతుంది. అలా నేర్చేసుకుంటే గనక ఆ పిల్లలకంట ఒక్కొక్కళ్ళు మాట రాని వాళ్ళు ఉంటారు కదా, మీరు గనక ఆ మేధాసూక్తం చదువుతూ పాలల్లో వేలు పెట్టి మనం అంటే దాన్ని ఆవాహనం చేసుకున్నట్టు కదా, ఆ సరస్వతి అమ్మని ప్రార్థించి మేధాసూక్తం చదివి ఆ పిల్లలకి గనక పాలనిస్తే వాళ్ళకి వాక్కు సిద్ధి వస్తుందని అదొక కథ అనమాట. వస్తుంది, చాలా మంది ఉన్నారట కూడా అట్లా వచ్చిన వాళ్ళు. లేదు స్నానం చేస్తూ ఇంకా చాలా మంది మరీ ఇదిగా ఉంటారు కొంతమంది పిల్లలు, వాళ్ళకి జ్ఞానం లేకుండా కొంచెం ఎలా పడితే అలా ప్రవర్తిస్తూ ఉంటారు, అమాయకంగా ఉంటారు. వాళ్ళకి 8 ఏళ్ల వరకు అయితే గనక, 8 ఏళ్ల పిల్లల్లోపు అయితే స్నానం చేస్తూ మేధాసూక్తం గనక పోస్తే ఆ తల్లి గాని అమ్మమ్మ గాని ఎవరైనా సరే, మనం ఇక్కడ ఉంటే ఆ పిల్లవాడో పిల్లో అక్కడ ఉంటే వాళ్ళకి జ్ఞానసిద్ధి కావాలంటే మేధాసూక్తం చదువుతూ గనక ఆ నీళ్లు పోస్తే, ఆడియో వింటుంటే మనం నేర్చుకుంటే వచ్చేస్తుంది, ఆడియోతో పాటు మనం కూడా లిరిక్స్ కలిపామనుకోండి అలా వచ్చేస్తుంది కదా. అలా గనక పోస్తే వాళ్ళకి జ్ఞానం లభిస్తుందని ఆ అమ్మవారి సాక్షాత్తు చెప్పినట్టుగా ఉందన్నమాట.
ఇప్పుడు మేధా సూక్తం అంటే మేధా దక్షిణామూర్తిదా?
కాదు, అమ్మవారు
ఆహా, అది
ఇది అమ్మవారు కదా.
ఇవాళ విజయవాడలో కూడా ఉన్నది అమ్మవారికి ఇట్లా పిల్లలందరికీ పెన్నులు
కొంచెం ఆడవారు వస్తుంది.
హ్మ్.
విజయవాడ దుర్గ గుడిలో.
ఇవాళ అన్ని చోట్ల ఇస్తారు కదా.
ఇవాళ అక్కడ స్కూల్లో కూడా పలకా పలపాలు అవి
పంచమి రోజు ఇస్తుంది.
పొన్నూరులో బాలాజీ స్కూల్లో ఉందంట.
ఇచ్చి అక్షరాభ్యాసాలు చేస్తారు బాలాజీ స్కూల్లో.
పొన్నూరులో బాలాజీ స్కూల్లో సామూహిక అక్షరాభ్యాసం.
ఇస్తారు, సామూహిక
రామానగర్
ఆ!
అక్షరాభ్యాసం చేస్తారు.
కాలనీలో ఉందంట.
అదే. అదే.
బాసర్లో 5,000 మంది పిల్లలు.
దుర్గ గుడిలో
లేట్ అయిందేమో
బాలాజీ.
పిల్లలందరికీ పాలు.
హ్మ్.
భోజనం చేద్దాం.
20 మంది పిల్లలయ్యారంటేనే ఒక్కో పలక రూ.
ప్రసాదమే ఇవ్వకుండా పెట్టేస్తున్నా రండి.
50 అంటే పంపించాం. ఎవరినన్నా అడుగుతారా అమ్మా అన్నాడు. రూ. 50.
ఇవాళ 5,000 మంది పిల్లలు బాసర్లో.